గారు హిందూ బంధువులందరినీ ఏకం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ కూర్చోబెట్టారు. పిలిచినందుకు వారికి, వచ్చినందుకు హిందూ బంధువులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. మనం అందరం కూడా పొద్దున్నేస్తే సోషల్ మీడియాలో చూస్తుంటాం, హిందూ ధర్మానికి అన్యాయం జరిగింది, అక్కడ హిందువులకు ఘోరంగా అవమానించారు, కొట్టిర్రు, సాధు సంతులు కూడా కొట్టి చంపిన సంఘటనలు మనం ఎన్నో చూసినాం. Electronic media, print media, social మీడియాలో నిత్యం హిందువుల మీద దాడులు జరుగుతున్నాయి. కానీ మనకు ఆ మొబైల్లో చూసినంతసేపే కనిపిస్తుంది, విన్నంతసేపే వినిపిస్తుంది. తర్వాత మన హిందూ బంధువుల్లో కొందరికి, ఎస్పెషల్లీ కొందరికి మాత్రమే ఆ టైంలో తప్ప మిగతా టైంలో కళ్ళు కనిపించవు, చెవులు వినిపించవు. మన భారతదేశం భరతుడు పరిపాలించిన దేశం. ఈ భారతదేశంలో హిందువుల సంఖ్య అధికంగా ఉంది. ప్రపంచంలో ముస్లింలకు 54 దేశాలు ఉన్నాయి, మిగతా దేశాలన్నీ క్రైస్తవులే. హిందూ దేశం ఒక్కటే ఉంది మనకు. ఈ దేశాన్ని మనం కాపాడుకోకపోతే మన తర్వాత తరం ఏం చేయాలి? మనం సంపాదించిన ఆస్తి ఎవరు అనుభవిస్తారు? మన పిల్లలు అనుభవిస్తారు. మనకిప్పుడు ఘోరం జరిగితే ఆ ఘోరం యొక్క పరిణామాన్ని ఎవరు అనుభవించాలి? మన పిల్లలు అనుభవించాలి. నిత్యం మనం గుడికి వెళ్ళి పూజ చేస్తున్నాం. కొన్ని చిన్న చిన్న ప్రిన్సిపల్స్ పాటించాలి మనం. మనం పోయిన తర్వాత పూజారి మనల్ని ఆశీర్వదిస్తాడు, మనం దండం పెట్టుకుంటాం, దేవుడికి ఎన్నో కోరికలు కోరుతాం. కానీ మన ధర్మం మీద దాడి జరిగినా, మన దేవాలయం మీద దాడి జరిగినా మనం పట్టించుకోం. దేవుడు అన్ని కోరికలు మనకి ఇవ్వాలి. ఈడ 50 లక్షలు అప్పు చేస్తాడు, తిరుపతి వెంకన్న కాడికి పోయి దేవుడా నా అప్పు తీరితే నీ గుండు కొట్టిస్తా అన్నాడు. ఈ గుండు ఎవరికి కావాలి? ఈ గుండె ఎవరికి కావాలి? 50 లక్షలు అప్పు చేస్తావు, అప్పు తీరితే నువ్వు గుండు కొట్టిస్తావు. ఇటువంటి కోరికలు కోరుతారు. హిందూ బంధువులారా, దురవతారం అనుభవిస్తుంది. మనం దుష్కర్మ చేస్తే దుష్కర్మ ఫలితం కూడా మన తర్వాత తరం అనుభవించి తీరుతుంది. సో మన ధర్మం మీద జరిగే దాడిని మనం ఖండించకపోతే మనం దుష్కర్మ చేసినట్టే. ఎందుకంటే చూస్తూ కూడా మనం స్పందించకపోతే మనంత స్పర్శ లేని వారు ఇంకొకరు లేరు. మన తర్వాత తరానికి మనమే అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి చిన్న చిన్న విషయం, మనం గుడికి వెళ్ళేటప్పుడు పూజా పత్రి అవన్నీ కొంటుంటాం, పండ్లు పూలు కొంటుంటాం. కనీసం మినిమం మనం ఎవరి దగ్గర కొనాలి? మన దేవుణ్ణి నమ్మని వాడు, మన విశ్వాసాన్ని నమ్మని వాడు, వాడు పూలను తొక్కుతాడు, అక్కడే పాంపర గుట్క తిని కూర్చుంటాడు, వాడి దగ్గర పోయి మనం కొంటుంటాం.
ఆ పూలు తీసుకుపోయి దేవుడి దగ్గర పెట్టి దేవుడా నా కోరిక తీరాలంటాం. యద్భావం తద్భవతి అని మన ఋషులు చెప్పారు మనకి. యద్భావం తద్భవతి, వాడు ఆచరించడు, వాడు నమ్మడు, వాడు నమ్మని విషయం దగ్గర మనం పూలు కొండి, మనం విశ్వసించే దేవుడి దగ్గర మనం పూలు పెడితే మనకు దేవుడి ఫలితం వస్తుందా? నేను అడుగుతున్నా. మీ అంతరాత్మను మీరు అడగాలి, మన అంతరాత్మను మనం అడుగుకోవాలి. ఫస్ట్ మనం మారాలి. మనం మారిన తర్వాత, మన కుటుంబం మారిన తర్వాత, మన పరిసరం మారిన తర్వాత మనం మిగతా విషయాలు మాట్లాడాలి. ఈరోజు చూస్తున్న ప్రతి ఒక్కరు గల్లీలో ఎవరు లేకరు ఢిల్లీ రాజకీయం మాట్లాడతాడు, వారి ఇంట్లో సరిగుండదు దేశం గురించి మాట్లాడతాడు. ఫస్ట్ మనం మారాలి, మన అంతరాత్మను శుద్ధి చేసుకోవాలి, మన కుటుంబాన్ని శుద్ధి చేసుకోవాలి, మన ప్రవర్తన శుద్ధి చేసుకోవాలి, మన ధర్మాన్ని ఆచరించాలి, మన సనాతన ధర్మాన్ని మనమే కాపాడాలి. మనం కాపాడలేకపోతే మన తర్వాత తరం దోష అనుభవిస్తుంది. కాబట్టి సోదరులారా, సారీ బంధువులారా, హిందూ బంధువులందరికీ నేను మనకి అవకాశం ఇచ్చిన పెద్దలకి మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఇప్పటికైనా పూజా సామాను కొనేటప్పుడు వాడి బొట్టుందా, వాడి షాప్లో దేవుడి ఫోటో ఉందా లేదా, వాడు హిందువా ముస్లిమా, మన సనాతన ధర్మాన్ని ఆచరించేవాడు అమ్ముతున్నాడా, ఇతరులు అమ్ముతున్నాడా, కనీసం హోటల్లో కూడా అంతే, వాడు తుప్పుకన వస్తే అక్కడ పోయి ఛాయ్ తాగుతున్నారు. వాటిని నేను ఏందిరా క్వశ్చన్ చేసినా, ఏందిరా మీరు ఊస్తున్నవేంద్ర టీ పొడిలో చక్కర్లో ఊస్తున్నవేంద్ర అని అడిగినా, ఇది మా ధర్మంపై మేము దువా చేస్తాం, మేము అట్లనే చూస్తాం, మాకు అట్లనే కలిసి వస్తుంది అని చెప్పింది. మీరు అలాంటి వాళ్ళ కాడికి తింటారా? డైరెక్ట్గా వాళ్ళు ప్లేట్ పట్టండి ఊస్తారు, అప్పుడు తిందాం. లేదంటే మనం మన ధర్మాన్ని పాటిద్దాం, మనం బ్రహ్మార్పణం చదువుదాం, మెతుకులు ఇచ్చిన భగవంతుని పూజిస్తాం, ప్రకృతిని పూజిస్తాం, పరిసరాన్ని పూజిస్తాం, ప్రతి మనిషిని పూజిస్తాం, ప్రతి ఒక్క ఆచారాన్ని పూజిస్తాం, అందరి విశ్వాసాలను గౌరవిస్తాం. మన విశ్వాసాలను గౌరవించని వాడి దగ్గర మనం ఎందుకు కొనాలి, మనం ఎందుకు తినాలి? మనం సిగ్గు శరము సీవులెత్తులు నాకైతే ఉంది, నాకైతే ఉంది సిగ్గు శరము సీవులెత్తులు. ఉన్న వాళ్ళలో లేని వాళ్ళు చెప్పండి. ఇంకోటి ఏంటంటే ఇక రాజకీయం వద్దాం. రాజకీయ విషయాలు మాట్లాడితే పార్టీ ముద్రేస్తారు, కళ్ళ కట్టుకొని మాట్లాడితే నువ్వు హిందూ అని అంటారు. రాజకీయానికి వస్తే ఏం చేస్తున్నారు? ఓట్ల కాడికి వచ్చి దండాలు పెడతారు, మసీదులో పోయి టోపీలు పెడతారు, చర్చిలో పోయి సలాం కొడతారు, ఓట్లు వేయించుకుంటారు. వీళ్ళకు తెలుసు, మన హిందువులకు తెలుసు వాళ్ళు ఏ విధంగా ఓట్లు అడుగుతారో. వాళ్ళ ఓట్లు ఎక్కడికి పోవు, గుండు గుత్తగా పడతాయి. గుండు గుత్తగా శుక్రవారం రోజు మసీదులో ఏం చెప్పిర్రో అదే గుండు గుత్తగా ఓట్లు రోజు చేస్తారు. ఆదివారం రోజు చర్చిలో ఎవరికి ఓటేయాలని చెప్పి తీర్మానం చేస్తారో అదే రోజు పోయి వాళ్ళు తీర్మానం చేస్తారు, అదే గుర్తుకు వాళ్ళు ఓటేస్తారు. మనం ఎందుకు వేయకూడదు? మనం ఎందుకు ఐకమత్యంగా ఉండకూడదు? అంటే మనం అసమర్థులమా? మనకు చైతన్యం లేదా? సాధువులు సంతులు ఎప్పటి వరకు వాళ్ళ జీవితాలని జీవితాలను త్యాగం చేస్తున్నారు. కొంతమంది గృహస్థ స్వాములు ఉన్నారు, ఇల్లు వదిలిపెట్టి బయటకు వెళ్తున్నారు. కొంతమందికి సంసార జీవితమే వద్దు, నాకు ధర్మం కావాలని చెప్పేసి ఇల్లు వదిలి అడవుల్లో తిరుగుతున్నారు. ఎందుకు తిరుగుతున్నారో తెలుసా? మన రైతు అన్నం పెడుతున్నాడు, సైనికుడు దేశాన్ని కాపాడుతున్నాడు, సాధు సంతులు ధర్మాన్ని కాపాడుతున్నారు. మనం సాధు సంతులని మనం కాపాడాలి. ధర్మాన్ని కాపాడే ప్రతి వ్యక్తిలో దైవం ఉందని నేను చెప్తున్నా. నేను ధర్మాన్ని కాపాడే వ్యక్తికి దండం పెడతాను, ఆ వ్యక్తిలోనే దైవాన్ని చూస్తా. అలాంటి సద్భావన ప్రతి ఒక్కరు కలగాలని ఈ వేదిక పూర్తిగా ఒక్కరు ఇద్దరు ముగ్గురు ఆచరించిన చాలని వారి పాదాలకు నమస్కరిస్తున్నా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాజీ, భారత్ మాతాజీ.